రేవంత్ రెడ్డి గారు మేము కొండారెడ్డి పల్లెలో రుణమాఫీ ఎంతమందికి జరిగింది ఎంతమందికి జరగలేదు అని చూపించేందుకు అక్కడ ఏం జరుగుతుంది అనేది చూపించేందుకు మాత్రమే పోయినాం మేము నిజంగా రుణమాఫీ జరిగితే జరిగిన వాళ్ళు జరిగిందని చెప్తారు జరగనోళ్ళు జరగలేదని చెప్తారు దానికోసం మీకు ఎందుకంటే అంత భయం జర్నలిస్టులను ఆపాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది మీకు మా మీద అటాక్ అక్కడ మేము పోలీస్ స్టేషన్ ఇచ్చినాం మధ్యలో ఫీడ్ కోసం ఆగి వస్తుంటే రెండు బండ్లు ఫాల్ అయినాయి మధ్యలో వెళ్దండి పోలీస్ స్టేషన్ వచ్చి ఆగడం జరిగింది ఇక్కడ పోలీస్ స్టేషన్ లో కూడా పోలీస్ స్టేషన్లకి లోపలికి ఎంటర్ అవుతున్నప్పుడు చెయ్యి ఇట్లా నా మీదకి కొట్టడానికి వచ్చిండు మేము మిమ్మల్ని ఒక్కటడుగుతున్నాం రేవంత్ రెడ్డి గారు మీ ఆడబిడ్డని మీ ఇంట్లో మీ బిడ్డని నా బిడ్డకి పెళ్లి టైంకి నన్ను లోపల పెట్టిరు పోలీస్ స్టేషన్ లేసిరు జైలు వేసిరు అన్నారు కదా మీ బిడ్డ ఏజున్న పిల్లలమే కదా మీమిద్దరం కూడా మీ బిడ్డ ఏజున్న ఆడబిడ్డలమే కదా ఆడబిడ్డలకిదా మీరు ఇచ్చేది మీ ఇంటి ఆడబిడ్డకు ఒక రూలు బయట ఆడబిడ్డలకు ఒక రూడా మీరు రాష్ట్రం మొత్తం కి సీఎం కదా మీరు రాష్ట్రానికి సీఎం కదా ఆడపిల్లల్ని కాపాడాల్సినటువంటి బాధ్యత